పాపం కాంగ్రెస్ పార్టీకి అప్పుడే భయం మొదలైంది తొందరపడి అనుభవం లేక లేదా ప్రజల్ని మోసం చేయడానికి ఇచ్చిన హామీలని ముందుబడ్డలేని ప్రభుత్వం ఎట్లా నడపాలనో తెలియని ఆయోమయంలో పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడుతున్నారు ఏదో గుర్తులు రాస్తున్నారు మీరు స్పష్టంగా చెప్పడం మీరు ఇచ్చిన హామీలు మొత్తం మీ మేనిఫెస్టో మొత్తం తీసి చదివితే నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి కావాలంటే మీరు ఈ కుర చదివించుకో బహుశా ఈ మేనిఫెస్టో ఇచ్చినాడు నేను ఆ రోజు కూడా చెప్పినా ఇది మీరు చదివి ఉండరుసీ అధ్యక్షుడు కానీ లేదా ఇక్కడికి వచ్చిన ఐఏఎస్ ఇన్ఛార్జ్ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా చదివి ఉండరు ఎవరికి వచ్చింది ఇది ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయమని స్థితి ఇచ్చినట్టుగా ఎవరో సంస్థ తయారు ఇస్తే దాన్ని అట్లా రిలీజ్ చేసినట్టున్నారు ఇది అమలుకు సాధ్యంగానే మేనిఫెస్టో మేము అధికారులకు వచ్చేది ఉందా చచ్చేది ఉందా అని చెప్పి అనుకూలించినట్టున్నారు తప్ప ఇది ఆచార్య సాధ్యంగా అని చెప్పి ఆలోచన స్పష్టంగా చెప్పాం ఇవాళ మేము ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది పెద్ద మీరు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై ఇచ్చి నాలుగు వందల ఇరవై ఇచ్చిందని చెప్తే ఏం మీరు చెప్పొద్దు చెప్పారు కాబట్టి రద్దు చేయాలి రద్దు ప్రజలు చేస్తారు ఎవరు ఇబ్బంది లేదు ఏముంది దాంట్లో నాలుగు వందల ఇరవై సంఖ్య ఎందుకు భయపడుతుంది దాన్ని చూసి ఆ మమ్మల్ని ఫోర్ ట్వంటీ కాన్లు అంటారేమో ప్రజలు అన్న భయం మీకు మరి ఇచ్చిన మాట ఏమంటారు మాటించి మోసం చేసిన వాడిని ఏమంటారు మేము మామూలుగా నాలుగు వందల ఇరవై అయినాయి కాబట్టి రాసిన మాకు అప్పుడు నీకు రాసినప్పుడు ఆలోచన లేదు అది మీకు మొదలైంది మేము ఫోర్ ట్వంటీ కాని ఉన్న ఆలోచన మీకు మొదలైంది ఇవి కనబడుతుంది నేను భయం చూస్తే ఎందుకు బుధాన్ని అడుగుకుంటున్నారు ఒకవేళ చూసి నాలుగు వందల ఇరవై కాకపోతే మరి నాలుగు వందల పంతొమ్మిది ఉన్నాయా పద్దెనిమిది ఉన్నాయా ఇరవై మీద వర్షం ఉంటే నాలుగు వందల ఇరవై కట్టు ఉన్నాయా చెప్తే అదే రాస్తాను దానికి ఏముంది ప్రజలు అప్పుడే అనుకుంటూనే ఉన్నారు అయ్యో కేసీఆర్ పోయిట్టు కరెంటు పోయింది కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయింది రైతు బంధు పాపం రైతులు పదిహేను ఒక్కటిసారి వస్తే చేసిన వాళ్ళు వాళ్ళు బాధపడుతున్నారు గృహలక్ష్మి గృహజ్యోతి పాపం అప్పుడు ముక్కు విండోసులు చేస్తున్నారు ఇలా పిలుగు ఇంకా భయపెట్టిస్తున్నారట పైగా ఏమి నిలకట్టకపోతే వచ్చిన డబల్ అయిందని చెప్పి భయపెట్టిస్తున్నారట డబల్ ఎందుకు అవుతుంది అవుతుంది మీ బిల్లు ఎంత వచ్చినా రెండు వందల వరకు మాఫీ చేస్తాము అని చెప్పి స్పష్టంగా చెప్పారు ఆ రోజు మీకు రెండు వందల పది యూనిట్లు వచ్చినా పది యూనిట్లకే తీసుకుంటాం తప్ప రెండు వందలు మాఫీ చేస్తాము క్లియర్ చెప్పింది అసెంబ్లీలో కూడా మొన్న మాట్లాడితే కూడా చెప్పారు మీ పార్టీ నుంచి వెళ్ళి మొన్న మీరు ఇచ్చిన అవకాశాలలో మీ ఆర్థిక పత్రం నాడు మీ గవర్నర్ ప్రసంగం నాడు మీ విద్యుత్ పత్రం నాడు మాత్రం శాసనసభ్యులు మూకుమ్మడిగా చెప్పారు మేము కట్టుబడి ఉన్నాం రెండు వందల లోపల వచ్చిన వాళ్ళకి మొత్తం మాఫీ చేస్తాం రెండు వందల యూనిట్లు దాటితే రెండు వందల ఒక్క యూనిట్ వస్తే కూడా ఆ ఒక్క యూనిట్కే పైసలు తీసుకుంటాం రెండు వందలకు మాఫీ చేస్తాం అని చెప్పి స్పష్టంగా చెప్పారు మేము ప్రజలు కూడా గమనించాలి రెండు వందల యూనిట్ల వరకు మాఫీ రెండు వందల యూనిట్ల లోపల వచ్చిన వరకు పూర్తి మాఫీ అయినది రెండు వందల యూనిట్లు దాటితే ఆ పైన వచ్చిన ఒక్క యూనిట్ ఉంటే ఒక్క యూనిట్ పది యూనిట్ ఉంటే పది యూనిట్లకి తీసుకుంటాం రెండు వందలకు బిల్లు తీసుకోమని స్పష్టంగా చెప్పారు ప్రజలు వినియోగదారులు కూడా మరి దృష్టిలో పెట్టుకొని ఎట్లా నిలదీస్తారో ప్రభుత్వాన్ని ప్రజలు ఆలోచించుకోవాలి రైతు బంధు విషయంలో కూడా ప్రజలు సోషల్ మీడియాలో పెడుతున్నారు మా కరెక్ట్లో ఉంటే ముప్పై ఆరు రూపాయలు వచ్చినాయి మాకు పద్దెనిమిది రూపాయలు వచ్చినాయి మాకు రెండు రూపాయలు వచ్చినాయని చెప్పి పెడుతున్నారు కొంతమంది అది కూడా ఏదో స్పష్టంగా చెప్పాలి ఏ పద్ధతులు ఇస్తారు ఎట్లా ఇస్తారు తీసుకోవచ్చు సమయం తీసుకోద్దామని మేము అనడం లేదు ఎంతో సమయం తీసుకుంటే అడ్జస్ట్మెంట్ తీసుకోవడానికి ఇబ్బంది లేదు స్పష్టంగా చెప్పాలి ప్రజలు మేము ఇట్లనే మోసం చేసుకుంటూ పోతాం దబాయించుకుంటూ పోతాం ఎవరైనా అడిగితే కేసులు పెడతాం అయితే మీరు ఇచ్చిన హామీలు నిజంగా అడిగితే రద్దు చేస్తారు అంటే కాంగ్రెస్ పార్టీకి అది కూడా తినడం లేదు మీకు మీరే చెప్పుకుంటున్నారు మేము ఫోర్ ట్వంటీ అని మేము చెప్పలేము మేము నాలుగు వందల ఇరవై హామీ ఇచ్చింది కాంగ్రెస్ చెప్పి దానికి ఏదో మేము ఎన్నికల కమిషన్ కార్డు చెప్తాము యాడ్ చెప్తాము బీకుంది ఫోర్ ట్వంటీలో అనే భావన కానీ అది ఎన్నికల కమిషన్కి ఎందుకు తెలుస్తుంది మీరు చెప్పుకుంటే తప్ప మీరే చెప్పుకొని బయటపడుతున్నారు మీ దొంగతనాన్ని మీరు బయట పెట్టుకుంటున్నారు మీరు ఏంది అనేది మీరే చెప్పుకుంటున్నారు స్పష్టంగా బాజా చేసినాం అందులో తప్పేమో మీరు చాలా మీరు ప్రారంభమైనాయి అప్పుడే ఎందుకు ఆగమాగమవుతున్నారు ఇంకా మేమే మొదలు పెట్టలే గుర్తు చేసిన మధ్య మీరు ఇచ్చినవి నాలుగు వందల ఇరవై హామీలు మీరు అప్పుడేది ఒకటిచ్చి అయిపోయింది అయిపోయింది ఒకటి అయిపోయినాయి అప్పుడే ఎందుకు ఆగమాగమవుతున్నారు ఇంకా మేమే మొదలు పెట్టలేదు గుర్తు చేసిన అంతే మీరు ఇచ్చినవి నాలుగు వందల ఇరవై హామీలు మీరు ఒకటి ఒకటిచ్చి అయిపోయింది అయిపోయింది ఒకటి అయిపోయింది అయిపోయింది అని చెప్తున్నారు అంటే కూడా ఇంకా రెండు ఉన్నాయి మీరు మూడు మూడు నాలుగు నాలుగు కలిపి జట్టు కలిపి ఒకటి ఒకటి చేసారు అలా ఒకటి ఇచ్చి నాలుగు అయిపోయినాయి అని అంటే ప్రజలు ఎక్కువ కాలం మోసం చేయలేరు సాధ్యం కాదు సరే దామీ దృష్టి పెట్టారు ఇక పార్టీని చేయాలంటే టీఆర్ఎస్ పార్టీ రద్దు చేస్తే అమ్మ గాడి వెళ్ళా నేను ఓటు ఉంటేనే చెప్పిన సమాధానం కానీ ప్రజలకి ఇది రద్దు చేస్తామని గాడి మీద పెట్టి పిటిషన్ పెడితే ఆగదు ప్రజలు కూడా చర్చించుకుంటూనే ఉన్నారు మొదలైంది మీ పరిపాలన ఎంత గొప్పతనం ఆస్వాదిస్తూనే ఉన్నారు అప్పుడే కాబట్టి నీ పరిపాలన ఆలోచనలు బంద్ చేసుకొని పరిపాలన మీద దృష్టి పెట్టాలి ఏం చేయాలి ప్రజలకు చేయాలి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది